హాయ్ అండి, ఈరోజు వచ్చేసి పెళ్ళిలో చేసుకునే గుత్తి వంకాయ కర్రీని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఫస్ట్గా వచ్చేసి మనకి ఇది కుడకపొడి అండి. నేను ఇలా ఒకేసారి మిక్సీ పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాను. అలాగే గసాలు, నువ్వులు, ఇలాచి, దాల్చిన చెక్క, లవంగ, అలాగే కొంచెం 1 లేదా 2 ఎండుమిర్చి తీసుకోండి. కొంచెం ధనియా పౌడర్ అండి. ఇది వచ్చేసి మనకు చింతపండు కొంచెం తీసుకున్నాను టేస్ట్ కోసం. పల్లీలు 1 టేబుల్ స్పూన్ ముందే వేయించి పెట్టుకోండి. దాంట్లోనే ఇవన్నీ కూడా వేసి వేయించేసేయండి. కొంచెం మెంతులు ఒక 5-6 మెంతులు అనేటివి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోనే మనము షాజీరానైనా లేదంటే జీలకర్రనైనా కూడా ఇందులోనే వేసేసుకోండి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా చేసుకొని కొంచెం ఆయిల్ అనేది వేసేసుకొని అందులోనే చింతపండు, ఉల్లిపాయ వేయించేసేసుకోండి. దీన్ని కూడా ఇప్పుడు మనము మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్నాక తర్వాత ఇందులోనే మనం కుడక పొడి, నాకు ఆల్రెడీ మిక్సీ పట్టింది ఉంది కాబట్టి ఇందులో కుడక పొడి, కొంచెం కారము, అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. అంటే తగినంత వేసుకోండి, మీకు ఎంత కావాలో అంత వేసేసుకోండి. దీన్ని కూడా ఒకసారి మిక్సీ అనేది పట్టేసేయండి. ఇందులోనే నేను ధనియా పౌడర్ కూడా వేసాను, మీకు చూపించాను కదా. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ అలా మిక్సీ పట్టేసేయండి, పేస్ట్ లాగా కావాలి. అలాగే ఇలా వంకాయలను తీసుకొని నేను ముళ్ళు అనేటివి తీసేసాను, తొడిమలు అనేటివి మీరు కావాలంటే ఉంచుకోవచ్చు. గుత్తి వంకాయ కర్రీకి కంపల్సరీగా తొడిమలు అనేటివి ఉంచుతారు, అది మన ఆప్షనల్ అండి, ఉంచుకోవచ్చు లేదంటే కట్ చేసేయచ్చు. అలాగే తగినంత కర్రీకి తగినంత ఆయిల్ అనేది వేసేసుకోండి. ఈ ఆయిల్లో వీటిని సిమ్లో పెట్టేసి చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఒక 5 మినిట్స్ ఫ్రై అయితే సరిపోతుందండి. ఆయిల్ అనేది ఇందులోనే ఎక్కువగా వేసేసాను నేను, మళ్ళీ వీటిని తీసేయను పక్కకి. ఇందులోనే మనకి ఇప్పుడు బిర్యానీ ఆకు అనేది వేసేసాను. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా ఇందులోనే వేసేసుకోండి. మనం ఆల్రెడీ ఉల్లిపాయ అనేది మిక్సీ పట్టాం కాబట్టి నేను ఇందులో వేయట్లేదు. కొంచెం పసుపు అనేది కూడా వేసేసుకోండి. ఇలా వేసేసుకున్నాక తర్వాత చక్కగా కలిపేసేసేయండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇప్పుడు మీరు కొంచెం వేసుకుంటే వేసుకోవచ్చు, నేను అందులోనే వేసేసాను కాబట్టి ఇప్పుడు వేయట్లేదండి. చక్కగా వీటిని కలిపేసేసి ఇలా చేసేయండి. మీకు ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత వంకాయలు టేస్టీగా అవుతుంది కర్రీ. మనం ఇందాక మిక్సీ పట్టుకుంది ఇందులో వేసేసేయండి. సిమ్లో పెట్టుకోండి. మీరు సిమ్లో పెట్టుకొని చక్కగా కలిపేసేసి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకోండి. ఆయిల్ అనేది మనకు చక్కగా పైకి వచ్చేస్తుంది. అప్పుడు మాత్రమే వాటర్ అనేటివి వేసుకోవాలి. మనకు మసాలా కూడా ఉడకాలి కాబట్టి చక్కగా కలిపేసేసి ఒక 5 నిమిషాల పాటు సిమ్లో పెట్టేసుకోండి, లేదంటే కిందికి అడుగంటేస్తుంది. సిమ్లో పెట్టాలి. చక్కగా ఇలా కలిపేసేసుకొని చూడండి, మూత తీసి చూస్తే ఇలా మనకు ఒక 5 మినిట్స్ తర్వాత ఆయిల్ అనేది పైకి వచ్చేసింది కదండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ అనేటివి వేసుకుంటున్నానండి గ్రేవీ కోసము. ఆల్రెడీ మనకు వంకాయలు ఆయిల్లో మగ్గిపోయాయి కాబట్టి ఇప్పుడు గ్రేవీ కోసం వాటర్ వేసుకోండి. మరో 5 నిమిషాల పాటు మూత పెట్టేసేయండి. అలాగే మనకు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చివరిన కొంచెం కొత్తిమీర వేసుకున్నాం అనుకోండి, మనకు వేడివేడిగా గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతే షేర్ చేయండి.